విశ్వే దేవా సదా సదేతి శ్రీనారాయణ వాసుదేవాయ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఈ వీడియోలో నేను రీసెంట్ గా Jio Mart నుంచి కొన్ని కిచెన్ యూటెన్సిల్స్ తెప్పించాను. వాటి క్వాలిటీ ఎలా ఉన్నాయి, ప్రైస్ ఎంత పడింది అనేది షేర్ చేస్తాను. అలానే ఫోర్త్ వీక్ సాయిదివ్య పూజ నేను ఎలా చేసుకున్నాను, ఏం నైవేద్యంగా పెట్టాను అనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలానే ఫ్యూ డేస్ బ్యాక్ ఒక వీడియోలో సాయిదివ్య పూజ ఎలా చేసుకుంటారు, ఏమైనా నియమాలు ఉంటాయా, సాయిదివ్య పూజ పుస్తకం ఎక్కడ దొరుకుతుంది, అలానే ఏం నైవేద్యంగా పెట్టాలి అనేది క్లియర్ గా షేర్ చేశాను. చాలా మందికి ఆ వీడియో నచ్చింది. ఇంకా మీరు ఎవరైనా వీడియో చూడడం మిస్ అయితే కనుక డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, చెక్ చేయండి. So now without any further delay, let's get this vlog started. Recent గా Jio Mart నుంచి నేను కొన్ని కిచెన్ యూటెన్సిల్స్ ఆర్డర్ చేశాను. ఈ మధ్య అందరూ స్టీల్ కుక్వేరే యూస్ చేస్తున్నారు కదా, ఇంకా ఈ స్టీల్లోనే చాలా వేరియేషన్స్ ఉన్నాయి. ట్రైప్లే మోడల్ అంటే కొంచెం కాస్ట్ ఎక్కువే పడుతుంది. ప్రెసెంట్ అంత బడ్జెట్ లేదు, అందుకనే కొంచెం బడ్జెట్ లో ఒక 3 యూటెన్సిల్స్ వచ్చేటట్టు కాంబో సెట్ ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఒక పెద్ద కడాయితో పాటు ఒక స్టిర్ ప్యాన్ లాంటిది ఒకటి అండ్ ఈ సాస్ ప్యాన్ ఒకటి వచ్చిందనమాట. ఈ మూడు ఒక కాంబో సెట్ లాగా Jio Mart లో అవైలబుల్ గా ఉన్నాయండి. కాస్ట్ 599 రూపీస్. మీరు ఒకసారి చెక్ చేస్తూ ఉండండి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఆఫర్ లో 499 కి వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. వీటి క్వాలిటీ కూడా బాగున్నాయి. ఇన్ కేస్ ఎవరికైనా నచ్చితే కనుక Jio Mart లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. నేను తీసుకున్నాను, మీరు కూడా ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవాలి అని నేను ఎక్కడా చెప్పట్లేదు. ఇన్ కేస్ ఎవరైనా కుక్వేర్ చేంజ్ చేద్దాము, లేకపోతే కొత్త కుక్వేర్ ఏదైనా తీసుకోవాలి బడ్జెట్ లో అనుకుంటే గనక ఈ వీడియో వాళ్ళకి హెల్ప్ అవుతుంది అని మాత్రమే షేర్ చేస్తున్నాను. ఇంకా ఇంట్లోకి ఏదైనా కొత్త వస్తువు వచ్చింది, దట్టు ఒక కిచెన్ ఐటమ్ అంటే అది వెంటనే వాడేకపోతే కడుపు నొప్పి వచ్చేస్తుంది. ఈ యుటెన్సిల్స్ ఆర్డర్ పొద్దున్నే డిస్పాచ్ అయింది. ఇంకా నేను లేచి చూసిన తర్వాత ఈరోజు వంట ఇందులోనే చేద్దాం అనిపించింది. వీటిలో వండి వీడియోలో చూపిస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా ఈ కడాయిల్లోనే వండడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ స్టిర్ ప్యాన్ మీద బెండకాయ ఫ్రై పెట్టాను. అండ్ ఈ కడాయి వచ్చింది కదా, ఇందులోని పప్పు మామిడికాయ చేద్దామని అనుకున్నా. ఇవి స్టీల్ కడాయిలు కదా, ఫస్ట్ మీరు హై ఫ్లేమ్ లో పెట్టి వంట స్టార్ట్ చేశారు అంటే ఈజీగా మాడిపోతాయి. అది ఈ కడాయి అనే కాదు, ఏ స్టీల్ కుక్వేర్ యూస్ చేసినా ఫస్ట్ లో ఫ్లేమ్ లో పెట్టి కుక్ చేసుకుంటేనే స్టీల్ కడాయిలు బాగా పనిచేస్తాయి, లేకపోతే ఊరికే మాడిపోతాయి. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు నేను పప్పు మామిడికాయ చేశాను, అలానే బెండకాయ ఫ్రై చేశాను కదా, ఎక్కడ ఏవి అంటుకోలేదు. ఈవెన్ బెండకాయ ఫ్రై అంటికిపోతుందేమో, కింద మాడుతుందేమో అనుకున్నాను, కానీ అసలు ఏమీ మాడలేదు, కిందన కూడా ఏం అడుగంటలేదు. కాకపోతే ఆ నెక్స్ట్ డే మా అమ్మ ఈ పెద్ద కడాయిలో సేమియా పూస హై ఫ్లేమ్ లో పెట్టి వేయించిందంట. అంతే, కొంచెం కింద అడుగంటేసింది. అలాంటివి కామనే కదా, ఇప్పుడు ఏ పెనంలోనైనా హై ఫ్లేమ్ పెట్టి కుక్ చేస్తే అది మాడిపోతుంది. ఈ రోజు ఈ 2 ప్యాన్స్ యూజ్ చేశాను, రెండు కూడా చాలా బాగున్నాయి. ఇంకా సాస్ ప్యాన్ యూజ్ చేయలేదు, యూజ్ చేసినప్పుడు నెక్స్ట్ వీడియోస్ లో చూపిస్తా. సో అదనమాట ఫైనల్ రివ్యూ. ఎవరికైనా కావాలి అనుకుంటే Jio Mart లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ మీరు చూస్తే స్టవ్ దగ్గర ఎటువంటి ఐటమ్స్ లేకుండా నీట్ గా ఉంది కదా, కానీ బిహైండ్ the scenes ఇంత గందరగోళం ఉంటుందన్నమాట. నేననే కాదు, ప్రతి లైఫ్ స్టైల్ వ్లాగరు ఈ సిచ్యువేషన్ ఫేస్ చేస్తూనే ఉంటాము. సో ఇవన్నీ బిహైండ్ the scenes అన్నమాట. సో అలా వంట చేసిన తర్వాత బుజ్జి బంగారాన్ని కూర్చోబెట్టి వాడికి వాటర్ తాగిపిస్తున్నాను. ఈ ఎండల్లో క్లైమేట్ కూల్ గానే ఉంటుంది, కాకపోతే చాలా హ్యూమిడ్ గా ఉంటుంది కాబట్టి పిల్లలు మెయిన్ గా ఊరికే డిహైడ్రేట్ అయిపోతారు. వాళ్ళు ఆటల్లో పడిపోయి అసలు వాటర్ తాగడమే మర్చిపోతారనమాట. అలాంటి వాళ్ళని పిలిచి అదే పనిగా కూర్చోబెట్టి వాటర్ తాగించడమే మంచిది. That is our responsibility. మనము వాటర్ తాగుతూ ఉండాలి, వాళ్ళకి కూడా వాటర్ ఫ్రీక్వెంట్ గా ఇస్తూ ఉండాలి. అలా వాటర్ తాగిన 1 అవర్కి ఇప్పుడు లంచ్ పెట్టేశాను. లంచ్ తినిపించి కాసేపు ఆడిపించి ఆ తర్వాత పడుకోబెట్టేసా. ఈ మధ్య ఎక్కువ అన్నం నేనే తినిపిస్తున్నాను, ఏమంటే మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోతే నేను తినిపించడానికి అవ్వదు కదా, సో అందుకనే. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసి కాసేపు అలా రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ మళ్ళీ వ్లాగ్ స్టార్ట్ చేశాను.
పర్ఫెక్ట్.
వీడియో ఒరిజినల్ క్లిప్పింగ్ అలానే ఉంచితే ఎక్కడ కాపీరైట్ వస్తుందా అని ఇంకా మ్యూట్ చేశాను. సో సరే, ఇంకా మీరు చూసారు కదా, ఫస్ట్ అయితే పూజ గదిలో మొత్తం ఫోటోలన్నిటికీ కూడా పూలతో అలంకరించిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ నైవేద్యం కోసం చపాతీ చేస్తున్నాను. కానీ యాక్చువల్గా అయితే పొంగల్ నైవేద్యంగా పెట్టాలి, కాకపోతే నేను ఫస్ట్ 4 వీక్స్ నైవేద్యం పొంగల్ పెట్టడం కుదరలేదు. ఇంకా నేను 5th week పూజ చేసుకుంటాను కదా, ఆ రోజు ఉద్యాపన చేసుకొని పొంగల్ నైవేద్యంగా పెడతాను. ఇంకా వీడియోలో క్లియర్ గా పొంగల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అండ్ లాస్ట్ వీక్ ఉద్యాపన ఎలా చేసుకోవాలి అనేది షేర్ చేస్తాను. ఈ వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూడాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ మోర్ దెన్ 80% మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో మీకు కంటెంట్ నచ్చింది అంటే please do subscribe to our channel and be a part of our family. ఇంకొక 2-3 డేస్లో స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి కదా, సో ఎంతవరకు వచ్చింది ప్రిపరేషన్?
అండ్ నాకు మీ సజెషన్స్ కావాలి. ఏమైనా స్నాక్ రెసిపీస్ ఈజీగా ప్రిపేర్ చేసేవి మీకు తెలిస్తే గనక please do let me know in the comment section below. School shopping ఎంతవరకు వచ్చింది, బుక్స్, యూనిఫామ్స్, షూస్, తర్వాత బ్యాగ్స్ అని, లంచ్ బాక్సెస్ అని, ఇంకెందుకులేండి పెన్స్, పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్ అన్నీ కొనాల్సి వస్తుంది. ఈ మధ్య స్కూల్ ఫీజెస్ కూడా బాగా పెంచేసినట్టున్నారు కదా. నేను చదివేటప్పుడు 10th కి మహా అయితే 15,000తో మొత్తం కంప్లీట్ అయిపోయింది. కానీ ఇప్పుడు 10th standard కి స్కూల్ ఫీజే మినిమం 40,000 to 50,000 ఉంటుంది నార్మల్ స్కూల్స్ అయితే. అదే ఇంకా హై ఎండ్ స్కూల్స్ గురించి అయితే మనం మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఇంకా మన బుజ్జి బంగారం స్కూల్ షాపింగ్ అయితే ఆల్మోస్ట్ డన్. ఇంకొన్ని ఐటమ్స్ తీసుకోవాల్సినవి ఉన్నాయి, అవి తీసుకుంటే ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి స్కూల్కి వెళ్ళిపోతాడు. సరే, ఇంక ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే నైవేద్యం ప్రిపేర్ చేసిన తర్వాత ఇంకా గుమ్మంలో తడిబట్ట పెట్టేసి మంచిగా ముగ్గు వేసుకున్నాను. ఆ రోజు ముగ్గు నేను ఒకటి వేద్దాం అనుకుంటే అది ఇంకొకలా వచ్చింది. సరేలే ఇది కూడా బాగానే ఉంది కదా అని చెప్పేసి ఉంచేసా. ఈ రోజు పనులన్నీ చాలా తొందరగా స్టార్ట్ చేశాను. అంటే ఇంకా టైం 6 అలా అయిందనమాట. అంతే, పూజ దగ్గరికి అన్నీ సెట్ చేసుకున్నాను, గుమ్మంలో ముగ్గు వేసేసుకున్నాను, నైవేద్యం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు తొందరగా వెళ్ళి పూజ చేసుకోవాలి.
ఓం శ్రీ సాయి నారాయణ दिन जातक निर्मलतोया निज सुख पाजवे माధవాయ సంబాపూలి బాక అపూలి బాక హారతి సాయి బాబా సౌఖ్యత తార జీవ చరణ రజతాని నవదసాం విసావ భక్తాం విసావ హారతి సాయి బాబా. దృశ్యకరీణయాయ పూర్ణానంద సుఖే.
సో చూసారు కదా, ఈ విధంగా 4th week సాయిదివ్య పూజ అయితే జరిగింది. పూజ చేసిన తర్వాత చాలా ప్రశాంతంగా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ that నేను పూజ చేసే టైంకి కరెక్ట్ గా టెంపుల్లో కూడా బాబా గారి హారతి వస్తూ ఉంటుంది కదా, అది వింటూ పూజ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. ప్రతి థర్స్డే చాలా హడావిడిగా ఒక పండగ వాతావరణమే ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో నేను పూజ చేసుకోవడం ఆ హడావిడిలో ఉంటాను. అలానే టెంపుల్లో కూడా ఏ పూటకా పూట బాబా గారి హారతి వస్తుంది.
విశ్వే దేవా సదా సదేతి శ్రీనారాయణ వాసుదేవాయ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
అలానే బాబా గారి హారతి పాటలు వస్తున్నప్పుడు అవి వింటూ కూర్చోవడం అంటే నాకు చాలా ఇష్టము. టెంపుల్ కి దగ్గరలో ఉంటాం కాబట్టి మాకు లక్షవారం అంతా ఒక పండగ వాతావరణం లానే ఉంటుంది. ఇంకా పూజ అయిపోయింది, బాబా గారి సాయంత్రం హారతి కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నైట్ ఆల్మోస్ట్ 7:45కి మళ్ళీ రాత్రి హారతి ఉంటుందన్నమాట. ఇంకా హారతి వింటూ అందరికీ దోశలు వేసేసాను. మా నైట్ డిన్నర్ వచ్చేసి దోశ. సో ఇదండి ఇవాల్టి వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలానే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. అండ్ ఎవరైనా ఈ స్టీల్ కుక్వేర్ సెట్ తీసుకోవాలి అనుకుంటే Jio Mart ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో యా, ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.